Good morning, welcome to Varshith nine three seven daily vlogs అండి. ఈ రోజు అయితే కార్తీక మాసంలో నాలుగవ రోజు అయిపోయింది కదండి. కార్తీక మాసం శుభాకాంక్షలు అండి. ఈ రోజు ప్రతిరోజు మేమైతే గంగా దీపం అని ఇలా అయితే నీటిలో అరటి తొనలో దీపం అయితే వెలిగిస్తాము. అలాగే ఉసిరికాయ దీపం కూడా వెలిగిస్తాము. తులసి దామోదరుడికి, తులసి చెట్టు దగ్గర, విష్ణుమూర్తి దగ్గర. ఇరువురికి ఇష్టమైన మాసం కార్తీక మాసం. ఈ నెల రోజులు కూడా ప్రత్యేకత అదేనండి. ఇద్దరికి ఇష్టమైన మాసం, శివకేశవులకి ఇష్టమైన మాసం. విష్ణుమూర్తిని ప్రార్థించవచ్చు, శివుడికి ప్రార్థించవచ్చు. సూర్యోదయానికి ముందించే ముందు వెలిగించే దీపం ఈ కార్తీక మాసంలో ఉండే ప్రత్యేకత అదే అండి. ఈ మాసంలో వెలిగిస్తాం కదండి. ఇలా అరటి దొరల దీపాలు అయితే వెలిగిస్తాము. ఇత్తడి గంగాళం కానీ ప్లేట్ కానీ ఏది లేకుంటే ప్లాస్టిక్ అయినా సరే అండి, అరటి దొరలో పువ్వొత్తి చేసుకొని పువ్వొత్తులు అయితే వెలిగిస్తాము. పోలిపాడ్యమి రోజు కూడా వెలిగిస్తాము. ఇలా వీలైన రోజులు కూడా వెలిగిస్తామండి. కార్తీక స్నానం అంటేనే దీపం, స్నానం, దీపదానం, స్వయం పాకం ఇవ్వడం, కార్తీక మాసంలో చేయవలసినవన్నీ ఇవే కదండి. ఉదయం పూట ఇంట్లో పూజ కంప్లీట్ అయిన తర్వాత ఉదయం పూట ఇలా గుడికి వెళ్ళానండి. కార్తీక మాసంలో ఒక్కో దీపం వెలిగించిన చాలా ప్రాముఖ్యత అని కార్తీక మాస కార్తీక పురాణంలో ఉంటాయి కదండి. ఆ పురాణాలు చదువుతుంటే దీపం యొక్క ప్రాముఖ్యత కానీ, కార్తీక మాసం విశిష్టత కానీ, కార్తీక మాసంలో వనభోజనం విశిష్టత కానీ, స్నానం విలువ కానీ అన్నీ చక్కగా వివరించారు కదండి. ఇలా ప్రతి ఒక్కరు కార్తీక మాసంలో వచ్చినప్పుడు ఎవరికి తోచినంత ఐదు లేదా రెండు లేదా పదకొండు, తొమ్మిది ఎవరికి వీలైన అన్నిసార్లు ఇది పొద్దున పూటనైనా ఐదున్నర నుంచి ఆరు గంటల లోపే ఇక్కడ చిన్న ముగ్గు వేసుకొని అలికి దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నారు కదండి. కార్తీక మాసం అంటే దీపాల వెలుగు, చీకటి పారదోలి వెలుగుని నింపే పండగ అంటే దీపావళి. ఆ దీపావళి నుంచి స్టార్ట్ అండి. ఇది నాగేంద్రుని విగ్రహము. నిన్న నాగుల చవితి కదండి, ఈరోజు ఫైవ్ ఫిఫ్త్ డే కదా. ఇలా పూజ అయితే చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే పెద్దగా కూడా ఉంటుందండి పాలు పోసడానికి. నిన్న కొంచెం రష్ ఎక్కువగా ఉండదు, నేనైతే దూరం నుంచే చూసుకున్నాను. ఇక్కడ పంతులు గారు కూడా పొద్దున్నే వస్తారు కాబట్టి అలంకారాలు చేయడం, ధూపదీపం చూపించడం, నైవేద్యం చూపించడం. మనం ఎక్కడికి వెళ్ళినా దీపం ఏ ప్లేస్లో పెట్టినా మనకు తృప్తి ఉండదండి. ప్రతి ఒక్క ప్లేస్లోనే పెడితేనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదండి. అందుకని ప్రతి ఒక్క ప్లేస్కి వెళ్ళి దీపాన్ని అయితే పెట్టుకొని అన్ని గుళ్ళు తిరిగి దర్శనం అయితే చేసుకుంటాం. టైం ఉంటే అయితే అన్నీ చేసుకుంటాం, లేదంటే ఒక శివుడికి అయితే అభిషేకం చేసుకొని ఉసిరి చెట్టు దగ్గర పూజ అయితే చేసుకొని వస్తాం. మార్నింగ్ టైంలో గుడికి వెళ్ళినప్పుడు మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా అండి అంత. ఇది మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అండి. ఇక్కడ కూడా ఉదయం పూట చాలా మంది ఉన్నారు, దర్శనాలు అయితే చేసుకొని ఇస్తారు. ఇక్కడ బయట దీపాలు గిట్లా పెట్టడానికి రాదు, వెళ్ళి దైవ దర్శనం చేసుకొని రావడమే. అంటే ప్రతి గుడిలో కొన్ని ఉప ఆలయాలు ఉంటాయి కదండి. ప్రతి శనివారం రోజు ఇక్కడ హనుమంతుడికి అలా ప్రతి ఒక్క ప్లేస్లో ఎక్కువ జనాలు ఉంటారు వారాన్ని బట్టి. ఇక్కడ దీపాలతో నిండు గుడి మొత్తం నిండిపోయిందండి. చిన్న పెద్ద పిల్ల పాప అని తేడా లేకుండా కార్తీక మాసంలోకి వస్తాము. మనం వెళ్ళడం వల్ల పిల్లలకి కూడా తెలుస్తుందండి. కార్తీక స్నానాలు, ఉసిరికాయ దీపాలు, మారేడు దళాలు ఉపయోగించడం, తులసి దళాలు ఉపయోగించడం ఈ కార్తీక మాసంలో చాలా ఉపయోగిస్తూ ఉంటాం. ప్రకృతికి సంబంధించినవి వాడుతూ ఉంటామండి. మళ్ళీ ఎటువంటి కాలుష్యం ఉండదు, ఎటువంటి పొగ ఉండదు. అన్నీ మంచి చేసే విధంగా పర్యావరణానికి ఏ హాని లేకుండా ఉంటాయి. అలాగే నది స్నానం చేయాలి ఖచ్చితంగా అంటారు. ఈ కార్తీక పురాణం బుక్ చదివినప్పుడు అందులోనే ప్రతి ఒక్కటి కూడా దీప విశిష్ట గురించి కానీ స్నానం గురించి కానీ వివరించింది ఉంది. మీరు ఎంతమంది కార్తీక పురాణం చదివే అలవాటు ఉందో కమెంట్ చేయండి. నేనైతే కార్తీక పురాణం అయితే చదువుతాను. ఉదయం పూట అని చదవనండి, నాకు వీలైన టైంలోనే నేను చదువుతాను. ఇప్పుడు సోమవారం కాబట్టి ప్రత్యేకంగా శివాలయాలన్నీ మారు మ్రోగిపోతాయి. ఒక్క చిన్న విన్నపం అండి, ప్రతిరోజు వెళ్ళని వాళ్ళు కార్తీక మాసం సోమవారం ప్రత్యేకంగానే వెళ్తారు. కానీ వెళ్ళి అక్కడ శివుడికి పంచామృత అభిషేకం చేయాలంటే చేయాలి, కానీ ప్యాకెట్లు ప్యాకెట్లు తీసుకొని వెళ్తే అక్కడ నెక్స్ట్ క్లీన్ చేసే వాళ్ళు లేకపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. నెల రోజులు వెళ్ళే వాళ్ళకైతే ఆ పరిస్థితి అర్థమవుతుంది. శివుడి కంటే ముందు నందిని దర్శనం చేసుకుంటే మంచిది. అక్కడ నందిని ఒకరైతే ఇలా చూస్తున్నారు వేలి మధ్యలతో. అలాగే శివ దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత శివుడికి అభిషేకం చేసుకున్నాం. తర్వాత ఉసిరి చెట్టు దగ్గరకు వచ్చి ఇలా దీపాలు వెలిగించి పూజలు చేసుకుంటున్నాం. మీలో ఎంతమందికి ప్రతిరోజు గుడికి వెళ్ళే అలవాటు ఉందో కమెంట్ చేయండి. ప్రత్యేకంగా కార్తీక మాసంలో వెళ్ళి పూజ చేసే అలవాటు ఉందా? ఇవన్నీ సూర్యోదయానికి ముందుగా వెళ్తూ ఉంటాము. అప్పుడే సూర్యుడు ఉదయిస్తూ ఉంటాడు. ఎంత బాగుంటుందో కదండి వెదర్ అయితే, చాలా హ్యాపీగా కూడా ఉంటుంది. ఇలాంటి వెళ్ళి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంట్లో కూడా పనులు చకచక అయిపోతూ ఉంటాయండి. చలిని కూడా ఏమి ఏర్పరిచే మళ్ళీ కార్తీక మాసం అయిపోయిందంటే డైలీ అంతేనండి. ఇక సింపుల్ మార్నింగ్ రొటీన్ అన్నట్టుగా ఉంటుంది. ఇక్కడ ఉసిరి చెట్టుకు పూజ చేయడం, దీపాలు వెలిగించుకోవడం, ప్రదక్షిణలు చేయడం, గుడి అంతా సందడిగా ఉంటుంది. ఇలా అలికి ముగ్గులు పెట్టడం, ఎవరికి తోచినన్ని వాళ్ళు దీపాలు పెడుతూ ఉంటారు. ఇది కార్తీక మాసం యొక్క స్పెషాలిటీ అండి. మీలో ఎంతమంది కార్తీక సోమవారం ఉపవాసం చేస్తారో కూడా కమెంట్ చేయండి. కార్తీక సోమవారాలు ఉపవాసం చేయడం చాలా మంచిది. శివుడికి అభిషేకం చేసుకున్న తర్వాత సాయంకాల సమయంలో మళ్ళీ దీపం వెలిగించిన తర్వాత సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత వంట చేసుకొని ఫ్రెష్గా భోజనం చేయాలి. అందులో కుక్కకి ఒక ముద్ద తీసి పెట్టిన తర్వాత మనమైతే తినొచ్చు. అలాగే కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజు కూడా చాలామంది ఉపవాసం చేస్తారు. ఉపవాసం చేస్తే కూడా చాలా మంచిదండి. అలాగే ఇది నిన్న ఇది వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉయ్యాల సేవ అంటారు కదండి. వెంకటేశ్వర స్వామికి అయితే ఇలా ఉయ్యాల చిన్న పిల్ల పెద్ద అన్నట్టుగా అందరూ కూడా ఉయ్యాల ఊపుతూ జోల పాడుతున్నారండి. ఇలాంటి సేవలు దొరకడం ఒక్కొక్కసారి అదృష్టమే అనిపిస్తుందండి. ప్రతి శనివారం మనం వీలు వెళ్ళినప్పుడు వీలైతే వీలైతుంది కాదు, కానీ కొన్ని ప్లేస్ కొన్ని అనుకోకుండా వెళ్ళిన టైంకి ఇలాంటి సేవ అందితే ఎంత గొప్పగా ఫీల్ అవుతామో కదండి. అటువంటిది భగ భగవంతుని ఉయ్యాల సేవకి వెళ్ళడం, పల్లకి దగ్గరికి వెళ్ళడం చాలా హ్యాపీగా ఉంటుంది. సండే మార్నింగ్ అయిపోతుంది కదండి. సండే మార్నింగ్ డైలీ రొటీన్లోకి వచ్చేస్తే ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చి దోశ, టమాటా చట్నీ. టమాటా ఏ వంట చేసినా తినని వాళ్ళు ఒకరు ఉంటారు కదండి, వాళ్ళ కోసం ఆలు ఫ్రై, అలాగే పచ్చి పెరుగు చారు అంటారు, మేము సల్ల తాలింపు అంటామండి, అదైతే చేసేసుకున్నాము.
బ్రేక్ అంటే లంచ్ కూడా తొందరగా అయిపోతుంది, ఓన్లీ రైస్ పెట్టుకుంటే సరిపోతుంది అన్నట్టుగా ఇలా చేసాము. దోశలు వేసాము, టమాటా చట్నీ, ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీలో ఎంతమందికి దోశకి ఆలుతో తినడం ఇష్టమో కమెంట్ చేయండి, లేదా టమాటా చట్నీతో తినడం ఇష్టమో కమెంట్ చేయండి. మాకైతే దోశకి ఈ రెండు కూడా ఇష్టమేనండి. దీనికి మించి ఇంకా పిట్ల అంటాము, బొంబాయి చట్నీ అంటాం, అది కూడా బాగుంటుంది, దాన్ని కూడా చేసుకుంటూ ఉంటాము. ఇలా మీలో ఎంతమందికి ఇలాంటివి తెలుసో కమెంట్ చేయండి. ఇలా నాన్ స్టిక్ పైన వేసుకుంటే దోశలు బాగా వస్తాయి. ఇప్పుడు ఈ మధ్య పెనం కూడా ఆన్లైన్లో దొరుకుతాయి అంటండి, ఒకసారి అవి కూడా తెచ్చుకొని ట్రై చేయాలి. ఈ దోశలో కొన్ని అటుకులు వేస్తే దోశ అయితే చాలా మెత్తగా క్రిస్పీగా వస్తుంది. లేదంటే సగ్గుబియ్యం వేసేవాళ్ళు సగ్గుబియ్యం కూడా వేస్తారండి. ఇంట్లో వాళ్ళందరికీ హాలిడే అయినా బ్రేక్ఫాస్ట్ టైంకి బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తే కంప్లీట్ అయిపోతుంది కదండి. హాలిడే ఉన్న రోజు పిల్లలు త్వరగా లేస్తారు, స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రమే కొంచెం లేటుగా లేస్తారు. ఇది మా ఇంట్లోనే జరుగుతుందా, మీ ఇంట్లో కూడా జరుగుతుందో కమెంట్ చేయండి. అలాగే రేపు సోమవారం వస్తుంది కదండి, సోమవారానికి ఏమేమి వస్తువులు రెడీ చేసుకున్నారు, పూజకి ఏ వస్తువులు రెడీ పెట్టుకున్నారో కూడా కమెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ షేర్ చేయండి, subscribe to our channel. Please like చేయండి మా వీడియోస్కి.